వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను యజ్ఞమూర్తి రోజు రోజుకో మలుపు తిరుగుతూ ఇప్పటికీ రెండు నెలలు పైగా ఒక వెబ్ సిరీస్ లాగా సాగుతూ వస్తున్నటువంటి రాజ్ తరుణ్ లావణ్య ఆ ఎపిసోడ్లో అనేక సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి అట్లాగే ఇప్పుడు ఆ ఎపిసోడ్కి సంబంధించినటువంటి ఒక మూడో వ్యక్తి మస్తాన్ సాయిని ఒక డ్రగ్ కేసులో పోలీసులు అదుపులో తీసుకున్న విషయం మనకు తెలుసు సో ఇప్పుడు ఆ మస్తాన్ సాయి ఎక్కడున్నారు అసలు ఈ కేసులో ఏం జరుగుతూ ఉంది తనకు రాజ్ తరుణ్ కావాలంటూ పోలీసులను ఆశ్రయించినటువంటి లావణ్య కేసుకు సంబంధించి ఇప్పుడు అసలు ఏం జరుగుతూ ఉంది రాజ్ తరుణ్ ప్ర ప్రస్తుతం ఏం చేస్తున్నాడు సో ఇటీవల తను కోర్టు నుంచి ముందస్తు బెయిల్ కూడా తీసుకున్న విషయం మనకు తెలుసు సో తన పరిస్థితి ఏంటి ఈ కేసుకు సంబంధించి అనేక సంచలన విషయాలని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి విజే శేఖర్ భాష సో ఇప్పుడు మనకి మన ముందుంచుపోతున్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏమిటి సో ఈ విషయాలు మనం ఆయన అడిగే తెలుసుకుందాం శేఖర్ గారు సో మీరు చూస్తేనేమో ఒక అవిశ్రాంత యోధుడిలాగా గత కొన్ని వారాలుగా మీరు అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి నిజాలు బయటికి రావాలి అన్న ఉద్దేశంతో మీరు ఇవన్నీ కూడా బయట పెడుతున్నానని చెప్పేసి వస్తూ ఉన్నారు మరోవైపు లావణ్య ఏమో తను ఒక విక్టిమ్ అని చెప్పేసి ఈ కేసుకు సంబంధించి ఆమె తన ప్రయత్నం తనను విక్టిమ్గా నిరూపించుకోవడానికి తన ప్రయత్నం తను చేస్తూ ఉన్నారు సో ఇప్పుడు లేటెస్ట్గా వేరే వేరే కొన్ని ఆడియో టేపులు బయటికి రావటం కొత్త కొత్త పాత్రలో బయటికి రావటం షరీఫ్ అనే ఇంకొక పాత్ర రావటం సో ఇవన్నీ అంతకుముందు మనం చూసాము ప్రీతి ఉదయ్ కూడా వాళ్ళు కూడా తాము లావణ్య బాధితులు అంటూ మీడియా ముందుకు రావటం సో ఇప్పుడు లేటెస్ట్గా మీకు మీ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మస్తాన్ సాయి ఎక్కడ ఉన్నారు అనే విషయం మీకు తెలుసా మస్తాన్ సాయి ఎక్కడ ఉన్నారు కృష్ణ జన్మ ఉన్నారు ఓకే ఆయన అదే ఇదే కేసులో షరీఫ్ ఏ కేసులో అయితే అరెస్ట్ చేయడం ఆయన అరెస్ట్ అయిన నెల రోజులకి మస్తాన్ సాయి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అన్నట్టుగా వాళ్ళు చెప్పినట్టుగా పోలీసులు గుర్తించి ఇది ఈ డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయి అనే విషయంలో మస్తాన్ సాయి చెప్పాడు అన్నట్టుగా పోలీసులు భావించి మస్తాన్ సాయి మీద జూలై మూడున నాకు తెలిసి అప్పటి నుంచి పెట్టారు నిఘా మరి రీసెంట్గా మస్తాన్ సాయిని తీసుకెళ్ళడం జరిగింది సో మస్తాన్ సాయి షరీఫ్ ఇప్పుడు అందరు కూడా అక్కడే ఉన్నారు మేబీ బెయిల్ అప్లై చేసుకుంటే వాళ్ళు రాగలరేమో కాకపోతే మస్తాన్ సాయని ఏ ఫైవ్ గా పెట్టడం జరిగింది ఆ కేసులో జనరల్గా ఏ వన్ ఏ టూ ఏ త్రీ వీళ్ళు మెయిన్ గా మెయిన్ అదే మెయిన్ దీంట్లో ఉంటారు గా ఇంకా ఏ ఫైవ్ సిక్స్ అనేవాళ్ళు ఏదో వాళ్ళకి సపోర్టింగ్ లో ఏదో ఇప్పుడు వాడు పొడబోతుంటే కత్తి అందించావు లేకపోతే కత్తికి సహకారం ఏదో చేసావు అనే కోణంలో సహకరించారు చెప్పారు సో ఆ కోణంలో ఈ ఇప్పుడు పెట్టడం జరిగింది అది కూడా అదృచ్కమో లేకపోతే ఎలా జరిగిందో తెలియదు లావణ్య గురించి ఆయన కన్ఫెషన్ మొత్తం చెప్పినా నెక్స్ట్ రోజే ఆయన అరెస్ట్ అవ్వడం అనేది పాయింట్ ఆఫ్ డిస్కషన్ అయింది సరే మీరు ఇందాక మాట్లాడుతూ అవిశ్రాంతి యోధుడిగా అన్నారు కదా చేసి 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 ఇంకా నాకు కూడా విశ్రాంతి తీసుకుందాం వర్షపెట్టి నాలుగు రోజుల సెలవులు వచ్చాయి ఆగస్ట్ పదిహేను రక్షాబంధం ఇవన్నీ వచ్చాయి కదా ఇంట్లో కూడా ఫంక్షన్లు ఇవన్నీ ఉన్నాయి ఉండట్లేదు విశ్రాంతిగా ఈ రెండు మూడు రోజులు కాస్త గ్యాప్ వచ్చిందంటే ఎందుకు గ్యాప్ వచ్చింది అని కూడా ఒక అది కూడా ఒక టాపిక్ ఇంకేంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి సరే నేను యాక్చువల్గా తర్వాత ఏం చేసింది ఆవిడ వచ్చింది బయటికి నిన్న సరే ఎవరో అమ్మాయి ఏదో వీడియో పెట్టింది సంయుక్త అనే అమ్మాయి ఏదో ముసుగు కట్టుకుని ఒక వీడియో పెట్టింది అదే అదేదో రాజ్ క్యారెక్టర్ కి సంబంధించే ఉంది అది కూడా కాకపోతే మనం అందరం కూడా ముందే కనుక చూసుకోకుండా వెళ్ళి మాట్లాడేసాం ఆవిడ రాజధరణ గురించి మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆ వీడియోలో ఎక్కడ కూడా రాస్తారుని పేరు కానీ లావణ్య పేరు కాని ఏమి లేదు ఏదో ఒక హీరో గురించి వింటున్నాం ఆ హీరో గురించి అది అని అంటే అప్పుడు లావణ్య ఏదైతే మాట్లాడిందో ఆ టేపుల్లో ఇట్లా నాకు ఒక మగాడు కావాలి అని చెప్పి టేపుల్లో అందులో ఎవరున్నారు రాజు ఉన్నాడు కాబట్టి అది ఉద్దేశించి మాట్లాడింది అన్నట్టుగా అదే అలా మనం అన్వయించుకోవడంలో తప్పలేదు సో కొన్ని కొన్నిసార్లు ఇలాగే మాట్లాడాల్సి వస్తుంది అశ్వద్ద అతకుంజరహ అన్నట్టు సో డైరెక్ట్గా సబ్జెక్ట్ గురించి మాట్లాడకుండా ఇండైరెక్ట్గా వాళ్ళని తెలిసేట్టుగా మాట్లాడడం అనేది ఒక రకమైన ఇది అదొక ఏ ఏదైనా కానీ బట్ దాంట్లో ఆవిడ బయటకు వచ్చి లావణ్ణి బయటకు వచ్చి ఏదో చెప్తుంది అసలు వాళ్ళెవరు రాజు గురించి చెప్పడానికి రాజుకి నాకు సంబంధం ఇదన్నీ మాట్లాడుకుంటూ వచ్చిన తర్వాత సరే నన్ను కూడా రెండు మూడు దిట్లు తిట్టింది అది అయిపోయిన తర్వాత ఆవిడ చెప్పిన ప్రధానమైన రెండు పాయింట్లు సరే మీకు ఎఫర్లు ఉన్నాయి కదా మస్తాన్ సాగితోటి తోటి అనే ఆ యాంకర్ అడిగినప్పుడు లేవు అని డైరెక్ట్గా చెప్పకుండా ఎందుకంటే కళ్ళ ముందు కనబడుతుంది ఇంకా అందరూ నానా రకాలుగా మనం కామెంట్లు చూస్తున్నాం లేవు అని చెప్పకుండా ఒకవేళ ఉంటే మరి రాస్తారు ఇన్నేళ్ళు నన్ను ఎందుకు ఇక్కడ పదేళ్ళులో లేకపోతే ఆవిడ ఆవిడ లెక్క ప్రకారం ఆవిడ చెప్పేది ఎందుకు ఇంట్లో ఉండనిచ్చాడు అండ్ అలాగే వాళ్ళ అమ్మా నాన్న మా అమ్మ నాన్న కలిసి నన్ను తీసుకెళ్ళినందుకు మీరు చూడలేదా సో మీకు అవి కనిపించట్లేదా అని అడిగింది సో మరి పాపం రెండు మూడు రోజులు గ్యాప్ తర్వాత వచ్చి ఆవిడ అడిగిన తర్వాత మనము సమాధానం చెప్పాలి కదా దానికి అవసరం లేదనుకున్నాను బట్ ఈ రికార్డు కూడా బయట పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఎవరు ఇప్పుడు షరీఫ్ ఎవరైతే ఉన్నాడో ఎక్కడ ఈ ఏంటి సుభాని హోటల్ ఉంది కదా గుంటూరులో అది వాళ్ళ మనసు పారంపర్యంగా నడుపుతున్నారు వాళ్ళ హోటల్ ఓకే ఈ అబ్బాయి అండ్ ఇంకొక వీళ్ళ బ్రదర్ కూడా ఎవరో ఉంటారు అనుకుంటా వీళ్ళందరూ మస్తాన్ సాయి మంచి సుభాని హోటల్ వాళ్ళదే ఓకే షరీఫ్ షరీఫ్ వాళ్ళది గుంటూరులో మస్తాన్ సాయి వాళ్ళకి ఒక దర్గా ఆ దర్గాకి సంబంధించి ధర్మకర్త వాళ్ళ అన్న సో గుంటూరులో వీళ్ళందరూ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి మంచి థిక్ ఫ్రెండ్స్ ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ అక్కడే సో ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో మస్తాన్ సాయి మీద ఈవిడ పట్టాభిపురంలో లావణ్య కేసు పెట్టిందో రేపు అటెంప్ట్ మర్డర్ ఇవన్నీ కూడా ఆయన సరే బెయిల్ వచ్చేదాకా తప్పించుకుందాం బెయిల్ వచ్చిన తర్వాత పోలీసులకి వెళ్ళి కనబడదాం అన్నట్టుగా ఆయన తప్పించుకొని తిరుగుతున్నాడు ఈవిడ ఆయన ఎట్లాగైనా పట్టించాలని చెప్పి ఈయన లొకేషన్ లొకేషన్లు చెప్పి పోలీసులు ఇది అక్కడ పట్టుకోండి ఎక్కడ పట్టుకోండి అని పోలీసులని యూస్ గెలుపుతుంది ఓకే ఆ టైంలో బేసికల్లీ ఈవిడ తప్పుడు కేసుని ఈవిడే చెప్పింది మొన్నే మీడియా ముఖం కావచ్చు మళ్ళీ మస్తాన్ సాయి ఎప్పుడైతే బయట పెట్టాడో ఈ విషయాలన్నీ కూడా లేదు లేదు అది తప్పుడు కేసు కాదు నిజంగానే వాడు అది ఇంత చేశాడని చెప్పి మళ్ళీ అంటే నరం లేని నాలుగు ఇట్టని తిరుగుతుంది అనమాట ఒకరోజు ఒక మాట ఒక రోజు ఒక మాట అయితే నిజంగానే అది తప్పుడు కేసు అన్నట్టుగానే మనం చూడాలి ఎందుకంటే మస్తాన్ సాయితో క్లియర్ కట్ ఎఫ్ఐఆర్ అనేది ఎస్టాబ్లిష్ అయింది ఆవిడ నా గుండె నీ గుండే కాలుతోటి అలాగే మీ ఇద్దరి మధ్య అంత బంధం ఉన్నప్పుడు దాన్ని రేపని ఎలా అంటావు అదే కొట్టుకున్నారనే కాబట్టి వాస్తవం అయిండొచ్చు ఎందుకంటే వీడికి దెబ్బలు ఉన్నాయి ఆయన కూడా ఏదో అమ్మని నాన్నే తిట్టే తట్టుకోలేక దెబ్బేశాడు కొట్టాడని కంప్లైంట్ పెట్టు అది తప్పలేదు కానీ రేపు అటెంప్ట్ మర్డరు ఇలాంటివన్నీ పెట్టి అతన్ని గట్టిగా బంధంలో ఇరికిచ్చింది సో అతని వీళ్ళు చెడ్డీ బడ్డీలు కదా వీళ్ళు ఏం చేశారు పాపం మన దోస్తు గారిని ఎట్టగైనా రక్షించాలరా అని చెప్పి ఈఎంఐతో రెండు మూడు రాయబారాలు జరిపితే వీళ్ళని అంటే సపోర్ట్ చేస్తున్నారా మీరు అని చెప్పి వీళ్ళ మీద కూడా కేసు పెట్టిందంట అంటే మనకు కొంచెం స్థానికంగా మనం కాపాడుకోవాలనేది ఉంటుంది కదా వాళ్ళకి ఎందుకంటే పాపం గల ఫ్యామిలీ ఇప్పుడు బజార్ పడిందంటే వాళ్ళందరూ గురేసుకొని రావాలి ఇట్లాంటివన్నీ వాళ్ళు అనుకోని సో ఏం చేశారు ఆ అమ్మాయితో మాట్లాడితే అమ్మాయి వినే టైప్లో కనిపించట్లా సరే వాళ్ళ నాన్న వాళ్ళతో అయినా వెళ్ళి మాట్లాడదాం అని చెప్పి ఇక్కడ చెరువు దగ్గర ఇష్ణాపూర్ ఉంది కదా అక్కడ ఆయనకు ఒక చిన్న బడ్డీ కొట్టు ఉంటుంది వీళ్ళ నాన్నది ఆ బడ్డీ కొట్ట దాని పక్కనే వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది సో అక్కడికి వెళ్ళి నాతో మాట్లాడేప్పుడు మా మేము వ్యాపారం చేస్తాం బిజినెస్ చేస్తుంటానని చెప్పారు అది వ్యాపారం అది కూడా ఓకే బడ్డీ ఓకే సో అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసి కనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని వాళ్ళ నాన్నగారితో మాటలు మొదలెట్టారు సార్ ఇట్లా మాది ఉంటుంది మేము మస్తాం సార్ అంటే ఎవడు మస్తాను సార్ ఎవడు షరీఫ్ నాకు ఏం తెలుసు అంటే లేదండి వినండి అని చెప్పి వాళ్ళ అమ్మాయి వీళ్ళకి పంపించిన ఆడియో రికార్డ్స్ ఇవన్నీ కూడాను ప్లే చేసి మీ అమ్మాయి మాకు తెలుసు అని చెప్పి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అప్పటికీ ఈయన అడుగుతాడు ఒకసారి ఫోన్ చేయండి అన్నట్టుగా సో అప్పుడు ఈ షరీఫ్ షరీఫ్ని అడుగుతాడు అంటే కన్ఫామ్ చేసుకోవాలి కదా ఎవడో వచ్చి మాట్లాడేస్తున్నాడు నా కూతురు గురించి అని కాకుండా ఆయన అడుగుతాడు సరే అంకుల్ నేను ఫోన్ చేస్తాను చెప్పి ఆ షరీఫ్ ఈ అమ్మాయికి ఫోన్ చేశాడు ఆన్ ద స్పాట్ లావణికి చేసినప్పుడు అమ్మాయి అయితే ఆ షరీఫ్ చెప్పి షరీఫ్ అని మాట్లాడడం ఆ మాటల్లో ఆవిడ అతను గురించి అదే ఎందుకు కేసు పెట్టావు సైన్ ఎందుకు వేధిస్తున్నావు అతనికి పెళ్ళైంది పిల్లలు ఉన్నారు అతని జీవితం ఎందుకు నాశనం చేస్తావు అతను పెళ్ళాని వదిలేయాలంట ఫ్యామిలీని వదిలేయాలంట వచ్చి డైవర్స్ తీసుకుని వీడితో ఉండాలంట సో సో ఈ ఇదంతా ఈ కన్వర్జేషన్ అంతా దాంట్లో అది విన్నప్పుడు మరి తరుణ్తో ఉన్నావు కదా ఇన్నాళ్ళు రాజు తరుణ్తో ఉన్నప్పుడు వీడెందుకు కావాలి అని అడిగితే తరుణ్ ఏంటి తరుణ్ అన్నయ్య లెక్క లెక్క ఇలా అతని బెదిరి ఇంకొకసారి నువ్వు ఇట్లా రాస్తడంతో నాకు ఇట్లా మాట అంటే మచిగుండ షరీఫ్ అని చెప్పి అతను కూడా వార్నింగ్ చేసి ఓకే అతని మీద కూడా పోలీస్ కేసులు పెట్టింది షీటీంలో చింటు మీద పెట్టి మస్తాన్ సాయి మీద పెట్టి ఎందుకంటే చింటూ కూడా